ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము రెండో వచనం. అతడు కనులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి
గుడారపు వాకిట నుండి
గుడారపు వాకిట నుండి
వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి
వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి
నేల మట్టుకు వంగి,
నేల మట్టుకు వంగి.
ప్రభువా.
చాలండి. ఇక్కడ పరిగెత్తి అనే మాట మనం చూస్తున్నాం. అబ్రహాము రమారమి తొంభై తొమ్మిదేళ్ల వయసులో, ఇంగ్లీష్లో he ran to meet them అని ఉంటుంది. ఎందుకు పరిగెత్తాడు ఆ వయసులో అంటే యేసుని కలుసుకోవడానికి. చెప్పండి, ఎందుకు పరిగెత్తాడు? అబ్రహామా, నీ ఆత్మీయ జీవితంలో ఎప్పటి నుండో ప్రభుని సేవిస్తూ ఉన్న నీవు పరిగెత్తాల్సిన అవసరం ఉందా అంటే ప్రభు అంటాడు, అబ్రహాం అంటాడు, లేదు లేదు, ఈ చివరి దినాలలో ఆత్మీయ జీవితంలో మనము పరిగెత్తే వారిగానే ఉందుముగాక. రాను రాను విశ్వాసుల ఆ సీనియారిటీ పెరుగుతున్న కొలది ప్రభు కృపను అనుభవిస్తున్న విశ్వాసి కృప నుండి అధికమైన కృపలోనికి ఎదగాలి కానీ పరిగెత్తే పరిగెత్తి పరిగెత్తే అనుభవంలోకి రావాలి. కానీ విశ్వాస జీవితం పెరుగుతున్న కొలది దేవుణ్ణి, దేవుని సన్నిధిని లైట్గా తీసుకునే అనుభవంలోనికి వెళ్ళకూడదు. అబ్రహాము చేస్తున్న భక్తి ఎలాంటిదంటే, అప్పటికే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభుని వెంబడించారు, అన్ని వదిలిపెట్టి. ఎంతో అనుభవము కలిగినటువంటి అబ్రహాము ప్రభువుతో నడిచే విషయంలో ఎక్కడ కూడా తృప్తి పడిపోయి ఇంతగా నడుస్తున్నాను ప్రభువుతో అని ఎక్కడ కూడా తను తృప్తి పడిపోయి ప్రభువుని, ఆత్మీయ జీవితాన్ని, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి బాధ పెట్టినట్లుగా మనం చూడం. దేవుని బిడ్డలారా, రోజులు గడుస్తున్న కొలది మన ఆత్మీయ జీవితంలో పరుగులు పెట్టే వారిగా మనం ఉందుముగాక. అలిసిపోయి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో బ్రతికే అనుభవాలలో మనం ఉండకుందుముగాక. ఆ ప్రభువు నాకు తెలుసు, మొట్టమొదట నేనే దేవుని మాట విని వెంబడిస్తున్నా, దేవునికి మొదటి విశ్వాసి నేనే అనాలి అబ్రామ్ కదా, అవునా కదా? అన్యుల నుండి విడిపించబడి మొట్టమొదట అన్ని వదిలిపెట్టి నడుస్తున్న నేనే కానీ అబ్రహాం ఏంటో తెలుసా? నేను మొదటి విశ్వాసిని కనుక నన్ను చూసి రాబోవు తరమంతా పరిగెత్తాలి అని తొంభై తొమ్మిదేళ్ళ వయసులో కూడా బలం తెచ్చుకొని ఓపిక తెచ్చుకొని పరిగెత్తుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క ప్రశ్న, ఈ మాసంలో మనం పరిగెత్తే వారిగా ఉన్నామా, రిలాక్స్ అయ్యే వారిగా ఉన్నామా? ఆ ఎప్పుడు వెళ్ళే మందిరమే కదా, ప్రభు ఎప్పటి నుండో పరిచయమే కదా, ఎప్పుడు వినని వాక్యాలా అని అనుకుంటూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, అబ్రహాము తన జీవితంలో తాను పరిగెత్తుతూ ఉన్నాడు. తన వయస్సు మీద పడిపోతూ ఉన్నా తాను పరిగెత్తే అనుభవములో ఉన్నాడు. Praise Lord. దేనికి పరిగెత్తాడు? బంధువుని కలవడానికి పరిగెత్తలేదు ఆయన, ఉద్యోగానికి పరిగెత్తలేదు ఆయన, వ్యాపారానికి పరిగెత్తలేదు ఆయన. దేనికి పరిగెత్తాడు? ప్రభువుని కలుసుకోవడానికి. Praise Lord. ఎక్కడ కలుసుకుంటావు ప్రభువుని? ఎక్కడ కలుసుకుంటావు నీవు? ప్రభు వాక్యలో మనం చూస్తాం, అక్కడ నేను నిన్ను కలుసుకొందును. ఎక్కడా? ప్రత్యక్ష గుడారములో, దేవుని మందిరములో ప్రభువు నిన్ను కలుసుకుంటాడు. ప్రభువుని కలుసుకునే చోటేది? దేవుని మందిరం అంటుంది. బిడ్లారా, వచ్చే నెల నుండైనా, ఫిబ్రవరి మాసము నుండైనా దేని కొరకు పరిగెత్తాలి? దేని కొరకు? దేని కొరకు? దేవునిని కలుసుకొనుట కొరకు. అంటే దేవుని మందిరానికి పరిగెత్తే పాదములు నీకు ఉండునుగాక. అబ్రహాము చాలా జాగ్రత్తగా ఒక తరానికి మాదిరి ఉంచిపోయాడు ఆయన. అనుకోవచ్చు, అబ్రహాము ఇన్ని సంవత్సరాలు ప్రభువుని వెంబడించాను నేను, ఇప్పుడు అంతా పరిగెత్తకున్నా పర్వాలేదు, ప్రభువు నాకు తెలియదా, ప్రభువుతో నాకు సంబంధం లేదా, అలసిపోయానని ప్రభువుకు తెలుసు కదా అని అనుకోవచ్చు మనలాగా. కానీ అబ్రహాం అలా అనుకోలే. Praise the lord, హల్లెలూయా. పరిగెత్తాడట మొదట కలుసుకోవడానికి. రెండు, దేనికి పరిగెత్తాడు అని అక్కడ చూస్తే, పరిగెత్తి చేసిన పనేంటి? నేల మట్టుకు వంగి. దాని అర్థం ఏంటో తెలుసా? నీవు సంపూర్ణ విధేయతలోనికి రావాలి. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభువుతో నడిచి సమస్తాన్ని విడిచిపెట్టిన మొట్టమొదటి విశ్వాసుల తండ్రిగా మన కనబడుతున్న అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు గడిచినా ప్రభువుని చూడగానే ఏమంటున్నాడు?
ఏం వాక్యం ఇది? ఆహా అన్నాడా? ఏమన్నాడు? కలుసుకోగానే ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? ఏం చేశాడు? వంగాడట. ఏం చేశాడు? ఎక్కడి దాకా? ఎక్కడి దాకా? మన జీవితాల్లో ఆత్మీయతలో ఎదుగుతున్న కొలది ఎక్కడ ఎంత కూడా శరీర గర్వము, ఆత్మీయ గర్వము రాకుండా మనం బ్రతుకుదుముగాక. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మన జీవితంలో యేసుని కలుసుకోవడానికి పరిగెత్తాలి. రెండు, యేసు మాటకు మనం ఏం చేయాలి? నేల మట్టుకు వంగి దేవుని ఎదుట నీవు తలదించితే లోకంలో తలెత్తుకుంటావు. దేవుని ఎదుట తలెత్తితే లోకంలో అంతా తల దించుకుంటావు. దాని అర్థం ఏంటి? దేవుణ్ణి ఎదుర్కొన్నప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు అవును ప్రభువా అని నువ్వేం చేయాలా? తల దించాలి. మూడవ అనుభవం ఏది మన జీవితంలో ఉండాలి అంటే దేవునిని తృప్తిపరిచే అనుభవం ఉండాలి. హల్లెలూయా. ఇంకా అర్థమయ్యే అనుభవం ఏంటంటే, అబ్రహాము దేవుని ఆకలి తీర్చడానికి పరిగెత్తాడట. వెంటనే పరిగెట్టి మంచి క్రొవ్విన మంచి ఏంటది లేత దూడని తెచ్చాడట. ఎందుకు పరిగెత్తాడు? శ్రేష్టమైన అర్పణ అర్పించడానికి పరిగెత్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనము దేవుని కొరకు పరిగెత్తుదుముగాక. హల్లెలూయా. జరిగిన అలా పరిగెత్తుట ద్వారా ఏ మేలు పొందుకున్నాడు అబ్రహాం అంటే, అబ్రహాము ఈ మూడు అనుభవాలు ఈ మూడు అనుభవాల అర్థం వచ్చేటట్లుగా పరిగెత్తాడు గనక అబ్రహాము అడగకుండానే దేవుడు అన్నాడు, మరలా నేను వస్తా. Praise the Lord. వచ్చే నాటికి సంవత్సరాల తరబడి ఇక జరగదు, ఇక నా జీవితం ఇంతే, ఇక నా బ్రతికింతే అనుకుంటున్న నీ జీవితంలో ఇస్సాకు అనబడే వాగ్దాన పుత్రుడు ఉంటాడు. హల్లెలూయా. మీరు చేసేది మీరు చేయండి, దేవుడు చేసేది దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మనము చెయ్యవలసింది చెయ్యగలిగిందే చెయ్యకపోతే ఆయన దగ్గరికి వెళ్ళి ఏ ఎలా ఎక్స్పెక్ట్ చెయ్యగలము? Praise the Lord. Hallelujah.